Welcome to Divya Sri real estate YouTube channel. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ చూసరికి ఇది ఈ రోడ్డు వెనిగండ్ల నుంచి మనం భాష్యం స్కూల్ అండి, కొత్తగా వేసిన కొత్త రోడ్డు భాష్యం రామసేతు స్కూల్కి నియర్గా, అకతవారపాడు ఎస్ఆర్ జూనియర్ కాలేజీకి దగ్గరగా మనకి ఇండిపెండెంట్ హౌసెస్. ఇండిపెండెంట్ హౌసెస్ వరకు ఈ నూట ముప్పై మూడు గజాల్లో కోటి నలభై లక్షలు చెప్తున్నారు. దీని పక్కనే మనకి సాయి ప్రగతి, సాయి విజయ వెంచర్లు ఉన్నాయండి. మనకి సాయి విజయలో పదకొండు వందల ఫ్లాట్లు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి రెండు వందల నలభై గజాలు. మెజర్మెంట్స్ తూర్పు పడమర ముప్పై ఎనిమిది, ఉత్తర దక్షిణ యాభై ఏడు అడుగులు, రెండు వందల నలభై గజాలు మనకి సాయి విజయాలు ఉన్నాయి. సాయి విజయాలు ఆనుకొని మనకి సాయిబాబా గుడి నుంచి అవతరపడల రోడ్లో సాయి ప్రగతి వెంచరు. ఇందులో కూడా సుమారుగా మనకి వెయ్యి వెయ్యి ఫ్లాట్లు ఉన్నాయి. ఇవి వచ్చేసరికి రెండు వందల తొమ్మిది గజాలు. రోడ్డుకి నియర్గా మనకి నాలుగు వందల గజాల ఫ్లాట్ ఉంది. సాయి ప్రగతిలో రెండు వందల గజాల ఫ్లాట్లు ఉన్నాయి. పడమర, ఉత్తరం, తూర్పు ఉన్నాయి. అదేవిధంగా సాయి విజయాలు కూడా మనకి నలభై అడుగుల రోడ్డుకి, ఈ రోడ్డు చూస్తున్న డైరెక్ట్ రోడ్డుకి అప్రోచ్ రోడ్డు ఫార్టీ ఫీట్ రోడ్డుకి మనకి నాలుగు వందల గజాలు, రెండు వందల గజాలు ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్ కూడా మనకి ఫ్లాట్లు అవైలబుల్లో ఉన్నాయి. ఈ సాయి ప్రగతి, సాయి విజయ ఈ వెంచర్లో, జనచైతన్య వెంచర్లో మనకి ఈస్ట్ వెస్ట్ ఉన్నాయి. గజం ఇక్కడ పదిహేను వేల రూపాయల నుంచి మనకి పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇరవై రెండు వేలు. అంటే మనకి రోడ్డు దగ్గరగా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. రోడ్డు నుంచి లోపలికి వెళ్ళే కొందికి రేట్ అనేది కొంచెం తగ్గుతూ ఉంటుంది. ఈ రోడ్డు ఫేసే మనకి ఫార్టీ ఫీట్ రోడ్డు. డైరెక్ట్గా ఈ రోడ్డు నుంచి అటు మనకి సాయిబాబా గుడి పక్క రోడ్డుకి వెళ్ళిపోతాము. ఈ సరౌండింగ్స్లో మనకి ఫ్లాట్లు అమ్మకానికి ఉన్నాయి. మీరు వచ్చేసరికి మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చేసరికి ఎగ్జాక్ట్లీ అవి apartments, S R junior college, Bhashyam schools, అదేవిధంగా మనకి చుట్టుపక్కల ఇన్నర్ రింగ్ రోడ్డుకి దగ్గరగా టౌన్లోకి వెళ్ళడానికి ఈజీగా పీస్ఫుల్ ఏరియా అండి. టౌన్కు దగ్గరగా ఉంటుంది, కాలేజీ దగ్గరగా ఉంది. అదేవిధంగా మనకి రోడ్ యాక్సెస్ కూడా నియర్గా ఉంటుంది. ఈ ఏరియాలో మీరు ఫ్లాట్స్ కొనదలిచిన, అమ్మదలిచిన స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేయండి. డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి మరింత సమాచారం కోసము డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. Thank you, thank you very much.